అందరికీ నమస్కారము. నా పేరు chindada chinnodu మాస్టారు. ఈరోజు DSC GK topic number 13 అంతర్జాతీయ సంస్థలు. చాలా ముఖ్యమైన టాపిక్ కూడా ఇక్కడ మనం నేర్చుకుంటున్నాం చూడండి. DSC topic number 13 అంతర్జాతీయ సంస్థలు. గత డిఎస్సిలో ఇచ్చిన ప్రశ్నలు చూసిన తర్వాత దీని మీద ముఖ్య సమాచారం అంతా మీకు ఇస్తాను. ఒకటో ప్రశ్న చూడండి. సార్క్ యొక్క ప్రధాన కార్యకేంద్రము ఇచ్చట కలదు. సార్క్ యొక్క ప్రధాన కేంద్ర కార్యాలయము ఇచ్చట కలదు. 1 న్యూఢిల్లీ, 2 ఢాకా, 3 ఇస్లామాబాద్, 4 కాఠ్మాండు. ఈ బిట్టు మనకి డిఎస్సి 2006లో ఇవ్వడం జరిగింది. సార్ 2006, 2008, 2012, 19 వరకు కూడా సార్క్ మీద ప్రశ్నలు వస్తూనే ఉన్నాయి. దీంట్లో ప్రశ్న చూసారా? సార్క్ యొక్క ప్రధాన కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? 1 న్యూఢిల్లీ, 2 ఢాకా, 3 ఇస్లామాబాద్, 4 కాఠ్మాండు. ఆన్సర్ చెప్పగలరా? The right answer 4 Kathmandu. 4 Kathmandu. ఈ సార్క్ మీద ప్రశ్నలు ఇంకా ఎలా వస్తున్నాయనేది ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. వీలైతే చిన్న నోట్స్ మీద రాసుకోండి, చక్కగా క్విక్ రివిజన్ చేయండి. సార్క్, SAARC, SAARC, దీని యొక్క ఎబ్రివేషన్ అడుగుతాడు సార్. ఆ యొక్క ఎబ్రివేషన్ గురించి కూడా ఒక ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. సార్క్ అంటే చూడండి, SAARC. S అంటే సౌత్, AA అంటే Asian Association for Regional Cooperation. SAARC meaning ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. South Asian Association for Regional Cooperation SAARC అంటారు. దీన్ని తెలుగులో దక్షిణాసియా ప్రాంతీయ సహకార సమాఖ్య, దక్షిణాసియా ప్రాంతీయ సహకార సమాఖ్య. ఇది ఏర్పాటైన సంవత్సరం అడిగితే 1985 డిసెంబర్ 8వ తారీఖున ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా చాలా ముఖ్యమైనది, సార్క్లో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయని గత ప్రీవియస్ క్వశ్చన్ ఇచ్చాడు. సార్క్లో మొత్తము సభ్య దేశాల సంఖ్య ఎంతంటే చూడండి, సార్క్లోని సభ్య దేశాలు మొత్తము 8 ఉంటాయి. 8. అభ్యర్థులు మిత్రులు గుర్తించేసుకోండి 8 దేశాలు. ఎందుకంటే ఇంకొక ప్రశ్న ఇచ్చాడు, సార్క్లో సభ్యదేశము కానిది ఏంటని అడిగి ఇవ్వడం జరిగింది. అంటే సార్క్లో సభ్యదేశము కాని దానిని గుర్తించండి అని మరొక క్వశ్చన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే 8 దేశాలు మీరు గుర్తుపెట్టేసుకోండి. 1 భారతదేశము ఇండియా, పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు, ఆఫ్ఘనిస్తాన్.
మనకి ఇందులో చాలా దేశాలు తెలుసు. భారతదేశం, ప్రత్యర్థి దేశం పాకిస్తాన్, ప్రక్కనే ఉన్న దేశం శ్రీలంక, నేపాల్, బంగ్లాదేశ్, భూటాన్, మాల్దీవులు, ఆఫ్ఘనిస్తాన్. ఈ 8 దేశాలని గుర్తించుకుంటే ఒక మార్క్ అండి. ఒక్క మార్కు చాలు నీ లైఫ్ని సెట్ చేయడానికి. ఓకేనా? అయితే ఈ సార్క్ అనేది ఎవరి సూచనల మేరకు ఏర్పాటు చేయబడింది? చాలా మంచి బిట్ అడిగాడు. సార్క్ ఎవరి సూచనల మేరకు ఏర్పాటు చేయబడింది? ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి ఏ దేశానికి చెందినవాడు? చూద్దామా? బంగ్లాదేశ్ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్ సూచనల మేరకు దక్షిణాసియా సహకార సమైక్య ఏర్పాటయ్యింది. ఇప్పుడు దాకా మీరు వినకపోయినా సరే ఇలాంటి క్లాసులు ఒక్కసారి విని గుర్తించుకోండి. సార్క్ ఎవరి సూచనల మేరకు ఏర్పాటు చేయబడిందంటే ఆయన బంగ్లాదేశ్ అధ్యక్షుడు అండి. బంగ్లాదేశ్ అధ్యక్షుడు ఎవరు? జియావుర్ రెహమాన్. ఆయన యొక్క సూచనల మేరకు దక్షిణాసియా సహకార సమైక్య అంటే సార్క్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సార్క్ మీద రెండవ ప్రశ్న చూడండి ఎలాగిచ్చాడు. రెండవ ప్రశ్న, ఈ క్రింది వానిలో సార్క్లో సభ్య దేశము కానిది. ఎప్పుడే చెప్పుకున్నాం, సార్క్లో సభ్య దేశము కానిది. సార్ ఖచ్చితంగా దీంట్లోంచి ప్రశ్న వస్తుంది అనే దాని మీద మీరు దృష్టి పెట్టాలి. రాని చాప్టర్లు మీరు ఎన్ని చదువుకున్న ఉపయోగం లేదు. వస్తున్నాయి దీంట్లోంచి బిట్ అడుగుతున్నాడు అనేటువంటి చాప్టర్ మీద పూర్తిగా కమాండింగ్ సాధించండి. సార్క్లో సభ్యదేశం కానిది. మొత్తం సార్క్లో సభ్య దేశాల సంఖ్య 8. సార్క్ని ఏర్పాటు చేయాలని సూచించినటువంటి దేశాధ్యక్షుడు బంగ్లాదేశానికి చెందిన అధ్యక్షుడు. సార్క్లో సభ్యదేశం కానిది ఏంటంటే ఇండియా ఉంది, బంగ్లాదేశ్ ఉంది, శ్రీలంక ఉంది. సో కానిది ఇండోనేషియా. ఇండోనేషియా అనేది మనకి సభ్యదేశం కాదు. సో డిఎస్సి 2002 తెలుగు పండిట్లో ఇచ్చినటువంటి ప్రశ్న. ఇప్పుడు ఇంకా చెప్పాలంటే మరి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాబట్టి ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ మీద ఎక్కువ పేపర్లు వస్తున్నాయి కాబట్టి ఇలాంటి దాంట్లో నుంచి ఖచ్చితంగా పెట్టిస్తున్నాడు. రైట్, మరో ప్రశ్న చూద్దాం. మరో ప్రశ్న చూడండి, మూడో ప్రశ్న. సార్క్ను ప్రారంభించుటకు కారణము నవంబరు 1980వ సంవత్సరంలో ఈ దేశాధ్యక్షులు దక్షిణాసియా దేశాల ప్రాంతీయ సహకారానికై ఒక సంస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించడం జరిగింది. సార్క్ను ప్రారంభించడానికి కారణం అంట నవంబర్ నెల 1980వ సంవత్సరంలో కొంతమంది దేశాధ్యక్షులు సమావేశం అయ్యారు. అందులో దక్షిణాసియా దేశాల ప్రాంతీయ సహకారానికై అంటే సార్క్ను ఏర్పాటు చేయాలని ఆ సమావేశంలో సూచన చేసింది లేదా ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఏ దేశానికి చెందినవాడు అని అడిగాడు. చెప్పండి, ఇప్పుడే మనం చెప్పుకున్నాం. చూడండి ప్రశ్న ఎలాగిచ్చాడో. ఈ ప్రశ్న కూడా ప్రీవియస్ ఎస్ఏ డిఎస్సి 2006లో ఇచ్చిన ప్రశ్న. అంటే సార్క్ ఏర్పాటు చేయాలని ఏ దేశాధ్యక్షుడు ప్రతిపాదించాడంటే 1 బంగ్లాదేశ్, 2 శ్రీలంక, 3 పాకిస్తాన్, 4 భారత్. చెప్పండి. The right answer Bangladesh అధ్యక్షుడు. ఇప్పుడు ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ సార్క్ మీద అడిగేటువంటి ప్రశ్నలు ఎలా ఉంటాయి చూడండి. సార్క్ ప్రకటించిన దశాబ్దాలు. సార్క్ మరి ఒక్కొక్క 10 సంవత్సరాలకి ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని ప్రకటించింది. చూడండి, దశాబ్దము ప్రకటించినటువంటి అంశం ఏంటి? 1 1991 2000 ఈ 10 సంవత్సరాలని సార్క్ ఏ అంశం మీద దీనిని ప్రధానంగా మరి ప్రకటించిందంటే 1991 2000 ఈ మధ్య కాలాన్ని ఆడ శిశువుల దశాబ్దంగా ప్రకటించింది. Very very important. 1991 2000 ఈ మధ్య కాలాన్ని ఆడ శిశువుల యొక్క దశాబ్దంగా, దశాబ్దం అంటే 10 సంవత్సరాలు. రెండవ ప్రశ్న, 2001 2010 ఈ మధ్య కాలాన్ని, ఈ దశాబ్దాన్ని ఏమని ప్రకటించిందంటే బాలల హక్కుల దశాబ్దము. ఇక్కడ ఏమో ఆడ శిశువుల గురించి, ఇక్కడ మొత్తం బాలల హక్కుల గురించి. అంటే ఈ రెండు దశాబ్దాలు కూడా పిల్లలకు సంబంధించిందని మీరు గుర్తుంచుకోవాలి. 91 2000 ఆడ శిశువుల దశాబ్దము, 2001 2010 బాలల హక్కుల దశాబ్దము. 3 చూడండి, 2006 2015, 2006 నుంచి 2015 వరకు పేదరిక నిర్మూలన దశాబ్దంగా, పేదరిక నిర్మూలన దశాబ్దము. చివరగా 2010 2020 ఈ 10 సంవత్సరాలని, ఈ దశాబ్దాన్ని ఏమని ప్రకటించింది సార్క్ అంటే ఇంట్రా రీజనల్ కనెక్టివిటీ, అంటే అంతర ప్రాంత అనుసంధానము, ఇంట్రా రీజనల్ కనెక్టివిటీ. ఈ 4 అంశాలు గుర్తుంచుకోండి సార్. 1 91 2000 అంటే ఆడ శిశువుల దశాబ్దము, 2 2001 2010 బాలల హక్కుల దశాబ్దము, 2006 2015 పేదరిక నిర్మూలన దశాబ్దము, 2010 2020 ఇంట్రా రీజనల్ కనెక్టివిటీ. మీరు చక్కగా ఈ వీడియోస్ అన్ని చూస్తున్నారు. జీకే మీద మంచి మంచి టాపిక్ చెప్తాను. ముందుగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మన ఫ్రెండ్స్కి మరి ఈ సమయంలో మరి నా వీడియోని ఫార్వర్డ్ చేస్తే వారికి కూడా మేలు జరుగుతుంది. ధన్యవాదములతో మీ chindada chinnodu మాస్టారు.